Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాని గ్రహింపగలవాడెవడు? ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మానవుని హృదయాంతరంగాలను పరీక్షించేవాడు. ఈనాడు మన హృదయంలో ఏ ఆలోచన ఉందో, ఎలాంటి పాపం ఉందో, ఏ బాధ ఉందో ఆ దేవునికి సమస్తము తెలుసు. అయితే ఈనాడు మనం మనుషులే మోసం చేస్తారనుకుంటాము, కానీ మన హృదయం అన్నిటికంటే మోసకరమైనదంటున్నాడు దేవుడు. అది ఘోరమైన వ్యాధి కలది. ప్రియులారా, మన శరీరానికి ఎంత పెద్ద గాయమైనా దానిని మందుల ద్వారా నయం చేసుకోవచ్చు. కానీ హృదయానికి వ్యాధి వస్తే, హృదయానికి గాయమైతే ఏ గొప్ప డాక్టర్లు కూడా బాగు చెయ్యలేరండి. మనుషులు పైకి చాలా ఆనందంలో సంతోషంగా బలం కలిగి కనిపిస్తారు, కానీ వారి హృదయంలో ఉండే బాధ మాత్రం ఏ మనుషునికి తెలియదు. కేవలం మనల్ని చేసిన దేవునికి తెలుసు. ప్రియులారా, దావీదు భక్తుడంటున్నాడు, యెహోవా నా పాపము బహుఘోరమైనది అని. అవునండి, ఈనాడు వ్యాధితో పాపంతో నిండిన హృదయాన్ని మనం గ్రహింపలేకుండా, అయ్యో నేను ఆలోచించేది తప్పు, పాపపు కార్యాలు నేను చెయ్యకూడదు, నాలో ఈ చెడ్డ ఆలోచనలు తీసివేసుకుంటాను అనే గ్రహింపును మనలో రాకుండా సాతానుడు ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. కానీ దావీదు గారు మాత్రమే గ్రహించినాడు. ఆనాడు దావీదు దేవుని దృష్టికి వ్యతిరేకంగా పాపం చేశాడు. ఆ సమయంలో తను చేసిన పాపము ఎంత ఘోరమైనదో, దాని వలన ఎంతగా నష్టపోయాడో, ఎంతగా వేదన చెందాడో, ఆ పాపం యొక్క ఫలితం ఎలా ఉంటుందో అనుభవించినాడండి భక్తుడు. కాబట్టే యెహోవా నా పాపము బహుఘోరమైనది అని అంటున్నాడు. ప్రియులారా, దావీదు గారు ఎప్పుడైతే తన పాపాన్ని దేవుని యొద్ద ఒప్పుకున్నాడో ఆ దేవుని క్షమాపణ పొందుకున్నాడు. ఆయన నామంలోనే మన పాపానికి క్షమాపణ దొరుకుతుంది. ఎంత ఘోర పాపులనైనా ఆ దేవుడు క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడికి మన నడక మన పడక తెలుసండి. ఏమి చేస్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఏ ఆలోచనలతో ఉన్నామో ఆ దేవుడు సమస్తము గమనిస్తున్నాడు. ఈనాడు మనం తెలిసి తెలియక చేసిన పాపాన్ని బట్టి ఎంతగా బాధపడుతున్నామండి. నెమ్మది లేకుండా, సంతోషం లేక, సమాధానాన్ని కోల్పోయి కన్నీటితో దుఃఖంతో జీవిస్తున్నాము కదా.
ఈనాడు ఏ కుటుంబంలో చూసినా శ్రమలే, సమస్యలే, ఎన్నో శోధనలు, తరచూ అనారోగ్య పరిస్థితులు, అక్కరలు, కొరతలు. ఈనాడు మన హృదయంలో ఉన్న బాధ, వేదన మన మనసును పిండేస్తుంది, నెమ్మది లేకుండా చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన ఈ మాటలు నువ్వు వింటున్నావనే కని నీ హృదయంలో ఎన్నో వేదనలు కదా, ఎన్నో బాధలు, భారాలు, సమస్యలు. ఎవరికి చెప్పాలా, నా భారాన్ని ఎలా దించుకోవాలా అని నువ్వు అనుకుంటున్నావా? నీ హృదయాన్ని బాగు చేసే నీ యేసయ్యకు చెప్పు. నీకు గొప్ప ఆనందాన్ని కలిగించే నీ తండ్రికి చెప్పు. అనారోగ్యంతో బాధపడుతున్నావా? పాపపు ఆలోచనలు, చెడ్డ తలంపులు నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయా? అయ్యో, నేను దేవునికి విరోధంగా మా కుటుంబ సభ్యులకు తెలియకుండా ఘోరమైన పాపాన్ని చేశాను. నన్ను దేవుడు క్షమిస్తాడా? నన్ను తన బిడ్డగా మార్చుతాడా అని నువ్వు బాధపడుతున్నావా? నీ రహస్య పాపాలు, నువ్వు దోషివి, నువ్వు పాపివి అని నీ మీద దోషారోపణ చేస్తుంటే నువ్వు భయపడుతున్నావా? నీ కుటుంబంలో బాధలా, కృంగిపోయే పరిస్థితులా? సాతాను నీ కుటుంబంలో చోటు చేసుకుందా? ఈనాడు నీ ప్రార్థనలకు దేవుని యొద్ద నుండి జవాబు రాక కన్నీరు కారుస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది నా మనసు బాగోలేదు, నాలో నెమ్మది లేదని అంటారు. మనసు బాగోలేకపోతే ప్రార్థించు. ఆనాడు దేవుడు గెత్సెమనే తోటలో భారంతో వేదనతో ప్రార్థించాడు. అదే ప్రార్థన మనకు నేర్పించాలనుకుంటున్నాడు. ప్రియులారా, దావీదు గారి దృష్టి ఎప్పుడైతే దేవుని వైపు నిలిపాడో అప్పుడే పాపానికి దూరమయ్యాడండి. నా పాపములెన్ని, నా దోషములెన్ని, నా అతిక్రమములెన్ని నాకు తెలియజేయి దేవా. నా బాల్య పాపములను, నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకు తండ్రి అని ప్రార్థించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనలో వాక్యముంటే, మనలో ప్రార్థన ఉంటే, మన హృదయంలో దేవునికి స్థానమిస్తే పాపం జోలికి వెళ్ళమండి, అది మనల్ని ఏలదు. ఇక దేవుని అద్భుత ఆశ్చర్య కార్యములు మన జీవితంలో లెక్కలేనన్ని చూడగలుగుతాము. దేవుని యొద్ద నుండి వచ్చే మేలులను, ఉపకారములను నువ్వు కూడా ఈ దినమున పొందుకోవాలంటే, ఆయన ద్వారా నీ స్థితి అత్యధికంగా ఆశీర్వదించబడాలంటే నీ హృదయంలో దేవునిని చేర్చుకో. ఆయనకు మొదటి స్థానం ఇవ్వు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించుతాడు, నీ ఎడల గొప్ప కార్యములను జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలా మందికి నేను పాపిని, నేను ఘోరమైన పాపం చేశాను అని ఒప్పుకోవడం ఏ ఒక్కరికి ఇష్టముండదు కదా. నీ హృదయం బాగుందా, నీ హృదయంలో చెడ్డ తలంపులు ఉన్నాయి అని అంటే వారు ఏమాత్రం ఆ మాటను భరించలేరు. అవును ప్రియ దేవుని బిడ్డ, మానవుని హృదయం ఎంతో ఘోరమైనది, అది వ్యాధి కలిగినది. ఆ వ్యాధిని తీసివేసేది కేవలం పరిశుద్ధమైన దేవుడు మాత్రమే. ఆయనే పవిత్ర హృదయం కలిగిన వాడు. కాబట్టి ఈనాడు ఘోరమైన వ్యాధితో బాధపడే మన హృదయాన్ని ఆ దేవుడు మాత్రమే తన రక్తం ద్వారా పరిశుద్ధపరచుతాడు. కాబట్టి మనం ఒప్పుకుందాము, మన పాప స్థితినంతా ఆ పాదాల వద్ద ఒప్పుకొని దేవుని యొద్ద విడిచిపెడదాము. అప్పుడే దేవుడు మన జీవితంలో గొప్ప మేలులు, ఉపకారములను జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు భక్తుడైతే తన పాపాన్నంతటినీ ఒప్పుకున్న తర్వాత దేవుడు తనను క్షమించి తన ఎడల గొప్ప అద్భుత కార్యములను జరిగించాడు. ఈనాడు మనము కూడా మన పాప స్థితిని అంతటినీ ఒప్పుకుంటే దేవుడు మన జీవితంలో కూడా అద్భుతాలను చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఈనాడు మా హృదయంలో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతోటి ఎంతో ఇష్టానుసారంగా జీవిస్తూ వస్తున్నాము. మా హృదయమునకు నచ్చినట్లు మేము జీవిస్తున్నాము. అది పాపమా, అది మంచా చెడా అనే ఆలోచన దృష్టి లేకుండా మా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాము. కాబట్టే మా కుటుంబంలో శోధనలు, బాధలు, కష్టాలు. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి దేవా. ఈ సమయాన మా హృదయాన్ని మీరు పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా. మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానమును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. విశ్వాసంతో, నమ్మకంతో మీకు ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి. సమస్యల నుండి, శ్రమల నుండి, శోధనలు, బాధల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం దయచేయండి ప్రవ్వా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలన్నింటినీ కూడా మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన ఉద్యోగాలను వారు పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచుండగా, ఆర్థిక సమస్యల చేత కృంగిపోతుండగా అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కోల్పోయిన ఉద్యోగముల కంటే కూడా శ్రేష్టమైన ఉద్యోగాలను మరలా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో వారి ఎడల మీరే అద్భుతాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వ్యాపారంలో నష్టాలు వచ్చాయని బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీరే వారికి చక్కటి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. వ్యాపారాన్ని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యేలాగిన సహాయం చేయండి దేవా. ఈనాడు రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రశ్నకు సరైన ఆన్సర్ రాసేలాగున మీరే చక్కటి తెలివిని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చదివినవి, ప్రిపేర్ అయినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతిదీ గుర్తుంచుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చేయండి. వివాహాల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి. వారికి సాటి అయిన సహాయకులను, మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్న వాగ్దానం ప్రతి ఒక్కరి ఎడల మీరే నెరవేర్చండి దేవా. అయ్యా, మూయబడిన గర్భాలను తెరిచే శక్తి మీకు మాత్రమే ఉంది దేవా. దయచేసి బిడ్డల బాధలను మీరు జ్ఞాపకం చేసుకొని చక్కని గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి అయ్యా. వారు తీసుకుంటున్న మెడిసిన్స్ని, ఆహారాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, పిల్లలు కూడా ఎలాంటి శారీరక లోపాలు లేకుండా తల్లి గర్భంలో చక్కగా ఎదుగుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు పాపంలో, శాపంలో, లోకంలో చెడు స్నేహాలకు బానిసలుగా వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు దేవా. అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా, దృష్టించండి, దర్శించండి దేవా. వారి పాప స్థితిని అంతటినీ ఒప్పుకునే కృపను అనుగ్రహించండి. విడిచిపెట్టేలాగున సహాయం దయచేయండి. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా, మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరచండి దేవా. వారిలో ఉన్న పాప స్థితిని అంతటిని తీసివేసి మారు మనసు, పాపక్షమాపణ, రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులతోటి ఎంతగానో బాధపడుతుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రియులు చేసే పనులలో, ఉద్యోగాలలో మీరే అత్యధికమైన ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాలను బట్టి సతమతమవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది వారికున్న అప్పులను బట్టి నెమ్మది లేని వారిగా ఉంటున్నారు దేవా. ఎంతో దుఃఖిస్తున్నారు అయ్యా. అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీర్చాలని ఎంతో కష్టపడుతుండగా అట్టి బిడ్డల కష్టాన్ని మీరు తీర్చండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, వారి పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా సిద్ధపరచమని, మీ నామానికి మహిమ తెచ్చేవారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. సహాయం చేయండి. పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని, సమస్యను, శోధనను, శత్రువులను సంపూర్ణంగా దూరపరచండి దేవా. ప్రియుల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయండి అయ్యా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానాన్ని, కాపుదల, భద్రతను వారికి అనుగ్రహించండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతనంగా ఆత్మలు రక్షణ పొందుటకు సహాయం దయచేయండి దేవా. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ యొక్క నిర్మాణాలు ఎటువంటి కొరతలు లేకుండా చక్కగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కట్టేవారికి మీ యొక్క జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత గృహాలు లేక ఎంతో మంది బిడ్డలు రకరకాల బాధలు పడుతున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున న్యాయం జరిగించండి దేవా. బిడ్డల బాధలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బీదరికంలో, కరువులో, దారిద్రతలో అలమటిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి స్థితిని అంతటిని మీరు మార్చండి దేవా. బిడ్డలకు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించండి. ఆస్తికర్తలుగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, కోపాలు, గొడవలు తీసివేయండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. పిల్లలు కూడా తల్లిదండ్రులకు లోబడే హృదయం కలిగి ఉండుటకు సహాయం దయచేయండి. ఈనాడు మా చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, వృద్ధులను, పెద్దవారిని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు బయటకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డలకు మీరే గొప్ప సహాయాన్ని అందించమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.